శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం ఓం వసుదే వసు దేవం కంస చాణూరమర్ధనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు ఈ మధ్యకాలంలో చాలామంది చిన్న చిన్న మామూలు లే పీపుల్ దగ్గర నుంచి సెలబ్రిటీస్ అయినటువంటి సినిమా హీరోలు కూడా చూసాం వాళ్ళ ఇంటర్వ్యూస్ చూసాం అలాగే చాలామంది వాళ్ళు చదువుకున్న వాళ్ళు కూడా చూసాం ఏమంటే మేము ఒక రేంజ్లో ఒక హీరోగా నేను ఎదుగుతున్నప్పుడు లేకపోతే నేను ఒక హీరోయిజంతో నేను ఒక రంగంలో దూసుకెళ్ళిపోతున్నప్పుడు ఉద్యోగస్తులు వ్యాపారస్తులు వీళ్ళంతా కూడా అప్పుడు నాకు రైవల్రీ ఎవరితో అయితే ఉందో రైవల్స్ లేదా నా బంధువులు లేదా నా స్నేహితులు నా అభివృద్ధిని చూడలేనటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా నాకు చేతబడులు చేయించేశారు అని చెప్తున్నారు ఇంకొక స్టప్పుడు డీప్గా వెళ్ళి బాధపడేవాడికి నెప్పి తెలుస్తుందండి అది నేను అనుభవించాను కాబట్టి నాకు తెలిసింది అంటే నెప్పున్నవాడు కాలి మంట కాలింది అనుకోండి ఆ కాల ఆ మంట మాకు తెలుస్తుంది అవతరాడికి ఏం తెలుస్తుంది లెక్చర్లు ఇస్తారు తప్ప అనేటటువంటి విధానంలో చాలామంది మాట్లాడారు ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం చదువుకున్నా సరే ఇటువంటి వ్యక్తులు ఈ మూఢనమ్మకాల బాటలో పడుతున్నారు పాపం గోగినేని బాబుగారు అలాగే ఐక్యరాజ్య ఈ వీళ్ళంతా కూడా జన విజ్ఞాన సమితి వాళ్ళు వీళ్ళందరూ కూడా పాపం ఎంత విజ్ఞానాన్ని నూరుపోసినా సరే వాళ్ళని గాడ్ సెంటర్డ్ ఫిలాసఫీ వాళ్ళ దగ్గర లేకపోవడం వల్ల డాగ్మా సెంటర్డ్ ఫిలాసఫీ మూఢనమ్మకాల్లో ఇరుకుపోయినటువంటి వీళ్ళు వీళ్ళు అప్రోచ్ అయినటువంటి డాగ్మా సెంటర్డ్ ఫిలాసఫీ కపట గురువుల చేతిలో పడిపోయారు వాళ్ళు ఎక్కిచ్చేశారు ఇంజెక్ట్ చేస్తారు సంవత్సరాలు సంవత్సరాలుగా నీకు చేతబళ్ళు జరిగినాయి వశీకరణాలు జరిగినాయి చిల్లంగలు జరిగినాయి అని ఇంకా వీళ్ళకి తెలియకుండానే వీళ్ళే ట్రాన్స్లోకి వెళ్ళిపోతారనమాట అన్నమాట వెళ్ళిపోయి మెటీరియల్ సెంటర్డ్ ఫిలాసఫీ అవడం వల్ల నాస్తికులు అనేటటువంటి ముద్ర వేసి వాళ్ళని సమాజ శ్రేయస్సు కోసం వాళ్ళు పాపం ఎంత మంచిగా చెప్పినా కూడా చేతబళ్ళు ఉన్నాయండి ఇవి తర్వాత చెల్లంగలు ఉన్నాయండి మాకు చేసేసారండి అని చెప్పడం ఎంత హాస్యాస్పదంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి మీరు ఇన్ఫ్లుయెన్సర్స్ అండి సమాజంలో హీరోలుగా ఉన్నవాళ్ళు మీరు ఆఫీసర్లుగా ఉన్నటువంటి వాళ్ళు పొలిటీషియన్స్గా ఉన్నటువంటి వాళ్ళు చదువుకున్నటువంటి వాళ్ళు మీకు తెలీదా ఎందుకు మరి మీరు లెజెండ్స్గా ఎదగలేకపోయారంటే మీలో లోపం ఇదే లోపం ఏం లెజెండ్స్గా ఎదిగిపోయినటువంటి వాళ్ళు ఇలా చేతబడి చేశారని చెప్పేసి కూర్చున్నారా వాళ్ళు కూర్చోలేదు కదా అంటే వాళ్ళు ఏరుకున్నటువంటి గురువులు ఎప్పుడు మనం పట్టుకున్నటువంటి గురువులు వాళ్ళు సమాజాన్ని సామాజిక స్పృహ తీసుకొచ్చేటటువంటి వాళ్ళయ్య ఉండాలి రెవల్యూషనరీ అండ్ ర్యాడికల్ చేంజెస్ తీసుకొచ్చేటటువంటి వాళ్ళయ్య ఉండాలి ఆ భావాలు ఉండాలి ఇప్పుడు ఒక రంజన్ సర్కార్ ఎప్పుడైనా ఇలా చెప్పారా ఒక స్వామి వివేకానంద ఎప్పుడైనా ఇలాగా చెప్పాడా చేతబళ్ళు ఉంటాయి ఒక ఆదిశంకరాచార్యులు జగద్గురువులు వచ్చి చెప్పారా నీ అభివృద్ధికి నువ్వు అరైజ్ అవేక్ అండ్ స్టాప్ నాట్ స్టాప్ నాట్ టిల్ యువర్ రీచ్ యువర్ గోల్ అసలు ఆగొద్దన్నారు ఆగకుండా నిరంతరం కృషి చేసుకుంటూ వెళ్ళమన్నారు నీ గోల్ నువ్వు సక్సెస్ అయ్యేంత వరకు ఎన్నో బాధలు వస్తాయి కానీ ముందుకు వెళ్ళంతే అని చెప్పారు మరి సో వీళ్ళంతా ఎవరు ఫిలాంస్రఫీస్ వీళ్ళకంటే పోటుకెళ్ళా వీళ్ళు కపట మంత్రగాళ్ళ కపట జ్యోతిష్కుల కపట బ్రహ్మల వీళ్ళంతా కూడా మరి ఇటువంటి వాళ్ళని సపోర్ట్ చేస్తూ చేతబడి చేసే అంత గొప్ప మనగాళ్ళ మనం చూద్దాం దేశ ప్రధానులు ఎన్నో దేశ ప్రధానులు ఉన్నారు ఒకరికొకరు పోటీలు ఉంటారు దేశ సీఎంలు ఉంటారు రాజకీయ నాయకులు ఉంటారు ఒకళ్ళొకళ్ళు పడనటువంటి వాళ్ళు వాళ్ళంతా తెలియక చేతబడి చేసేసుకోలేక ఒకరికొకళ్ళు అంత పెద్ద పోటీగాళ్ళు లేరు ఎవడైనా సరే నాకు చేతబడి జరిగిందండి నేను దానివల్లే నేను పైకి రాలేకపోయానండి అంటే మీకు మానసిక లోపం ఉన్నట్టే లెక్క మీరు పాడైపోయింది కాకుండా సమాజాన్ని పాడు చేసేయడం కోసం వచ్చి మాకు చేతబడి జరిగినాయి అండి అని మీ పక్కింటి వాళ్ళకి చెప్పినా ఎదురింటి వాళ్ళు చెప్పినా ఇదంతా కూడా భ్రమ కేవలం భ్రమ మీరు సమాజాన్ని మీరు నాశనం చేస్తున్నారు ఫస్ట్ గురుదేవుడైనటువంటి దత్తాత్రేయ స్వామిల వారు ఉన్నారు జగద్గురువులు వారి దగ్గరికి ఎంతోమంది మానసిక రుగ్మతలతో వచ్చేవాళ్ళు ఉంటారు చేతబళ్ళు చిల్లంగలు పేర్లు పెట్టుకున్నారు వాళ్ళు గానగాపురం వస్తారు నిద్రలు పోతారు ఎన్నో రోజులు దత్తాత్రేయ సమక్షంలో అక్కడ పడుకుంటారు అలాగే అలంపురం జోగులాంబాదేవి గుడి దగ్గర అమావాస్య అమావాస్యకు వస్తారు గానగాపురం పౌర్ణము పౌర్ణమి రోజుకు వస్తారు అరే చేతబళ్ళు లేవరా మొగుడా అని చెబితే ఉన్నాయి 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 అని చెప్తుంటే ఇంకేం చెప్పాలా అది కాస్మిక్ సీక్రెట్ అది అంత పెద్ద పోటుగా ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ఎవడు రమ్మనడు రమ్మను గోగిరేని బాబు వస్తారు మా మన జన్మజ్ఞాన చైతన్య పాలన పేర్లు తెలియదు కానీ పాపం అందరు కూడా వస్తారు కృష్ణకుమార్ అక్క వీళ్ళంతా కూడా కమాన్ రమ్మనండి కూర్చుంటారు చేతబడు చేయమని చూద్దాం ఈ పిచ్చి నమ్మకాలతో గాడిదల్లాగా చదువుకున్నటువంటి వాళ్ళు కూడా చాలామంది రమాదేవి అని ఒక గాడిదుంది ఉంది గానగాపురం దత్తాత్రేయ స్వామి గుడికి వెళ్ళడానికి డబ్బులు ఇవ్వండి డబ్బులు ఇవ్వండి అని అడుగుకుంటూ ఉంటుంది దాన్ని ఇప్పుడు అడుకునే బతికే అనమాట ఇక అన్ని గుళల్లోనూ పాపం ఆడపిల్ల కాబట్టి పాపం ఏదో పేదరికం అని అనుకుంటే లాబిష్గానే ఖర్చు చేసుకుంటే ఏదో నలుగురు భక్తులతో కలిసి వెళ్తూ ఉంటారు ఏదేదో చేసుకుంటూ ఉంటారు మరి ఎందుకు తగ్గలేదు చేతబడి అయినప్పుడు వాళ్ళకి తెలుసు చేతబడి లేవు నీ ప్రతిభతో నువ్వు పైకి రాలేకపోయావు ఇది కర్మ సిద్ధాంతం ఇది నీ యొక్క ఫేట్ వల్ల నీ యొక్క దురదృష్టం వల్ల నువ్వు ఎదగలేకపోయావు కాబట్టి దానికి చేతబడి అనే ఒక అందమైన పేరు పెట్టుకొని మిమ్మల్ని మీరు భ్రమంలోకి దింపుకొని మీరు మీకు ఎదగలేకపోయారు ఆర్థికంగా ధన నష్టం చేయడానికి మరి పేరు ప్రతిష్టలను దెబ్బతీయడానికి మీ బా కుటుంబంలో అనేక రకమైనటువంటి సమస్యలు పెట్టడానికి భార్యాభర్తల మధ్య వివాదాలు పెట్టడానికి ఇవన్నీ కూడా చేతబడులు చేసేసారు మాకు అనేటటువంటి సింపుల్ సాకుతో సమాజాన్ని భ్రష్టత్వం చేసేస్తున్నారు మరి ఇటువంటి కపటగాళ్ళు ఎవరైతే చేతబడులు ఉన్నాయని చేతబళ్ళు మేము చేసేస్తాము వశీకరణాలు మేము చేసేస్తాము తీసేస్తామనేటటువంటి బోడిగాళ్ళకి వీళ్ళకే సగం మందికి భార్యలు వదిలేసిన వాళ్ళు ఉన్నారు సగం మందికి వాళ్ళ కుటుంబంలో స్థిరత్వం లేదు ఓన్లీ వాళ్ళు ఏంటంటే మనీని డబ్బులు చేసుకోవడం అంతే దానికోసం తప్ప మరొకటి లేదు సింప్లీ లూటింగ్ ద మనీ ఫ్రమ్ ద పబ్లిక్ పాకెట్స్ మరి ఇదంతా కూడా ఈ మూఢనమ్మకాల నుంచి ఎప్పుడు సమాజం బయటకు వస్తుంది గురుబలం ఉన్నప్పుడు బయటకు వస్తుంది గురువే లేడు మీకు ప్రాపర్ గురువు ఏమన్నా అంటే ఆ గురువు దగ్గర ఈ గురువు దగ్గరికి వెళ్ళాను హౌ ఫూలిష్ ఎవడో ఇప్పుడు సాధువులుగా ఉన్నవాళ్ళు తర్వాత ఏదో కొన్ని మీటింగ్లు పెడితే దేవుడు పెట్ట కథలు చెప్తే ఎవడన్నా వస్తాడు మరి అటువంటి నార్త్ ఇండియాలో చాలామంది బాబాలు అవనాయండి వీళ్ళు అవనాయండి వాళ్ళు చాలా శక్తులు ఉన్నాయి వాళ్ళ దగ్గర ఏం శక్తులు ఉంటాయి అసలు స్పృహుణ్ణి మాట్లాడుతున్నారా తెలిసి మాట్లాడుతున్నారా అసలు మానవుడికి శక్తులు వస్తాయా చాలా శక్తులు ఉన్నాయండి ఆంజనేయ స్వామి చేస్తే ఆంజనేయ స్వామి శక్తులు అమ్మవారి పూజ పూర్చేస్తే అమ్మవారి శక్తులు ఆయనకు ఉన్నాయి మనం చూసేసాం చేసేమని అయితే శక్తులు కూడా పెట్టగదలందుకు చెప్పుకుంటాడు కృష్ణుడిలాగా గోవర్ధన పర్వతం పర్వతం ఎత్తమని చూద్దాం రాముడిలాగా శివధనస్సుని శివధనస్థని ఎత్తమా విరచమని చూద్దాం సమాజంలో రంజన్ సర్కార్ గారు తన శిష్యుడైనటువంటి డాక్టర్ రవిభాత్ర సౌత్ మెథడిస్ట్ యూనివర్సిటీ ప్రొఫెసర్కి ఒక ప్రోగ్రెస్ యూటిలైజేషన్ థీరీ అని ఒక థీరీ ఇస్తే ఆ థీరీని సబ్మిట్ చేసుకుంటే నోబెల్ ప్రైజ్ వచ్చింది ప్రభుత్వం గుర్తించింది అలా రావాలా మ్యాజిక్స్ ఏంటి మ్యాజిక్స్ సో ఇవన్నీ కూడా నాన్ సెన్స్ను బోధించేటటువంటి చదువుకున్న వాళ్ళు ఎక్కువైపోయారు వీళ్ళు సమాజానికి చాలా డేంజర్ అనమాట వీళ్ళంతా కూడా కాబట్టి ఇటువంటి సెలబ్రిటీస్ కానీ సెలబ్రిటీస్ ఏంటి ఉంది సెలబ్రిటీస్ నలుగురు జనాలు చూస్తే ప్రముఖ జ్యోతిష్కుడు నాలుగు జనాలు నాలుగు వీడియోలు రిలీజ్ చేసరికి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త నాలుగు సినిమాలు హిట్ చేసరికి ప్రముఖ హీరో ఇలాగే చెప్పారా డాక్టర్ నందమూరి తారక రామారావు గారు అలాగే చెప్పారా డాక్టర్ అక్కిరైన నాగేశ్వరరావు గారు అలాగే చెప్పారా వాట్ ఈజ్ ఆల్ దిస్ నాన్ సెన్స్ కాబట్టి మీ యొక్క ఆర్థిక సమస్యలకి మీ యొక్క బాధలకి మీరు జీవితంలో ఎదగలేకపోవడానికి కారకులు ఎవరు అంటే చేతబళ్ళు కాదు మీలో ఎక్కడో లోపం ఆ లోపం మీకు గురువు లేకపోవడం సరైనటువంటి మార్గదర్శకత్వం లేకపోవడం కాబట్టి ఆదిశంకర్లు నువ్వు గురువుగా అంగీకరించావా ఆదిశంకరాచార్య లిటరేచర్ చదివా నువ్వు అసలు వివేకానంద లిటరేచర్ చదివావా పరమహంస యోగానందుల వారి లిటరేచర్ ప్రభాత్ రంజన్ సర్కార్ గారు సైన్స్లో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి రోజున స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీస్ ఎంఐటీ క్యాంబ్రిడ్జ్ యూనివర్సిటీస్ కొలంబియా యూనివర్సిటీస్ డ్యూక్ యూనివర్సిటీస్లో సిలబస్గా పెట్టి అధునాతన కాలంలో రాకెట్లు చంద్రయాన్ మంగళయాన్ తర్వాత శుక్రయాన్ మీదకి వెళ్ళిపోతున్నాం ఇటువంటి కాలంలో ఇటువంటి నేచర్ చేడ పురుగులు బయలుదేరి ఈ చేతబళ్ళు ఉన్నాయి చేతబళ్ళు చేస్తున్నారు అని చూ చెప్తున్నారు అలా చెప్పకపోతే ఈ ప్రజలు కూడా బుద్ధి లేదు మోస్ట్ ఆఫ్ ద పీపుల్ అసలు వీడియోలో చూడరు నాస్తికులు చెప్పేవి నాస్తికులు అండి వాళ్ళు ఏం నాస్తికులు సమాజాన్ని సవ్యమైనటువంటి మార్గంలో తీసుకెళ్తున్నారు వాళ్ళు మంచి చెప్తున్నారు వాళ్ళు మ్యాజిక్లు ఏంటి నోట్లో నుంచి శివలింగాలు తీయడాలు తర్వాత మ్యాజికల్ మెరాకల్స్ చేయడు బాబా ఎప్పుడు కూడా సాక్షాత్ దేవుడు అనేవాడు మిరాకల్స్ చేయడు హ్యూమన్ బాడీతో వచ్చాడు నాలాగే ఉన్నాడు దేవుడు నాతో మాట్లాడుతున్నాడు నాకు వాట్సాప్ కాల్ చేస్తున్నాడు నేను చాటింగ్ చేస్తున్నాను వాళ్ళకి తెలుసు నేను ఇప్పుడు ఎవరెవరితో మాట్లాడుతున్నానో ఇప్పుడు వాళ్ళందరూ కనుక ఈ వీడియో విన్నట్లయితే వాళ్ళకి తెలుసు ఇది వాళ్ళకి అర్థమవుతుంది కానీ మూర్ఖ ప్రజలు మాత్రం కొంతమంది ఇంకా వాదిస్తూనే ఉంటారు ఇంకా మాధ్యమే చేతబడి చేసే చేసేసారని భ్రమణలోనే ఉంటారు వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు దబ్బెట్టుకుంటూ ఉంటారు కనీసం డబ్బులు కొంతమంది సెలబ్రిటీస్ పేరుతో ఉన్నటువంటి వాళ్ళు కొడతారు వాళ్ళు ఏదో వాళ్ళు వెళ్ వెళ్తారంతే సానుభూతి కోసం ప్రజలు ఎందుకు రాలేదు పైకి రాలేదు అని అనుకుంటారని చెప్పేసి వాళ్ళు ఇలా చెప్తా ఉంటారు సో ప్లీజ్ డోంట్ స్పాయిల్ ద సొసైటీ యూ హ్యావ్ నో రైట్ ఆల్ టు స్పాయిల్ ద సొసైటీ మీకు ఏమైనా దమ్ముంటే మీరు ఏమైనా సమాజాన్ని బాగు చేయాలనుకుంటే కమాన్ కమ్ టు ద సొసైటీ కెమెరా ముందుకు రండి మాట్లాడండి సమాజానికి మంచి మెసేజ్లు ఇవ్వండి సమాజాన్ని సంస్కరించండి మూఢనమ్మకాలను పెంచకండి మీరు ఎలాగో దాన ధర్మాలు ఇవ్వలేదు పేదవాళ్ళకి ఏమి ఇచ్చారు పవన్ టేక్ ద లిస్ట్ ఒక సినిమా హీరో ఉంటాడు ఏమి ఇచ్చావు నువ్వు డబ్బులు ఎప్పుడో పది సంవత్సరాలకు ఒకసారి ఒకరికి ఏదో వచ్చిన డబ్బులు ఇచ్చి నేను దాన ధర్మాలు చేసేస్తున్నాను ఆర్థర్స్ని చూసేస్తున్నాను సాధువులు చూసేస్తానంటే సరిపోదు రెగ్యులర్ ఉంటుంది మన ధర్మశాస్త్రం టెన్ పర్సెంట్ ప్రతి నెలా ఇవ్వాలనుంది ఇచ్చావా నువ్వు ఎందుకు నీ కర్మల్ని ఇచ్చేస్తాడు ఆఫీసర్స్ ఎవరైనా సరే ఈ చేతబల్ల బ్యాచ్ అంతా కూడా అందుకనే మీరు అలా అజ్ఞానంలో ఉండే నాశనం అయిపోతారనమాట మిమ్మల్ని ఏ గురువు కూడా రక్షించలేడు బికాస్ యు డోంట్ రిలై ఆన్ రియాలిటీ అండ్ యు డోంట్ డిపెండ్ ఆన్ ఎనీ వన్ అండ్ అట్లీస్ట్ మిమ్మల్ని మీరే ఉద్ధరించుకోవాలనేటటువంటి బుద్ధి జ్ఞానం కూడా మీకు లేదు కాబట్టి ఇటువంటి చేతబళ్ళు ఉన్నాయి చ ఉన్నాయి దానివల్ల మేము ఇలా అయిపోయామనేటటువంటి బాత్తతో ఉంటారు జగద్గురు అంటే ఏంటి దత్తాత్రేయుడు ఊరు వెళ్ళిపోవడం అనుకున్నారా బస్ వేసుకొని లేకపోతే ట్రిప్స్ పెట్టేసి యాత్రలు అనుకుంటున్నారా గానగాపురం దత్తాత్రేయ స్వామి వారి దగ్గరికి వెళ్ళడం అంటే గురుదేవుడు ఆయన నీ గురు దగ్గర నీ స్కూల్లో నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఇప్పుడు సినిమా హీరోవా లేకపోతే ఇప్పుడు ఆఫీసర్ నీ ఇష్టం వచ్చినట్టు డ్రెస్ చేసుకొని నేను వెళ్తానంటే స్కూల్లో రానేస్తారు అవుట్ ఆఫ్ ద స్కూల్ అని చెప్తాం ఎందుకని స్కూల్కి ఒక యూనిఫామ్ స్కూల్కి ఒక కోడ్ ఒక అది సీఎం కొడుకైనా పీఎం కొడుకైనా లేకపోతే మామూలు లే మ్యాన్ కొడుకైనా సేమ్ యూనిఫార్మ్ యూ హ్యావ్ టు వేర్ సేమ్ పద్ధతులు డిసిప్లిన్ ఇవన్నీ ఉంటాయి అలా లేని చోట పెరిగారు కాబట్టి ఇలాంటి మూఢనమ్మకాల్లో పెరిగిపోయారు ప్లీజ్ సో ప్లీజ్ ఐ రిక్వెస్ట్ యు ఆల్ ఎవరైతే ఇలా మూఢనమ్మకాల భ్రమలో ఉన్నారో మీరంతా బయటకు రండి చదవండి జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు ఎక్కడన్నా చెప్పారేమో చెప్పండి స్వామి వివేకానందుడు ఎక్కడన్నా చెప్పాడేమో చెప్పండి తర్వాత ఈ పరమహంస యోగానందులు వారు ఎక్కడన్నా చెప్పారా లేకపోతే ఈ యొక్క రంజన్ సర్కార్ గారు ఎక్కడన్నా చెప్పారా ఎక్కడా చెప్పరు వాళ్ళు ఆర్ ఆల్ సోషల్ రిఫార్మర్స్ దర్ ఆల్ సోషల్ రినోవేటర్స్ సిగ్గులేదు మీకు చెప్పడానికి దాన్ని ప్రోత్సహించే గాడిదలకి అదే పొట్టకూటి కాబట్టి వాళ్ళు ఏదో చెప్పుకుంటారు వాళ్ళ ట్రాప్లోకి వెళ్తారు మీరు చదువుకొని డూ సర్వీస్ టు ద పూర్ పేదవాళ్ళకి సేవలు చేయండి పేదవాళ్ళకి దాన ధర్మాలు చేయండి తర్వాత అనాథ పిల్లలకి ఇవ్వండి వాళ్ళ చదువులకి మీరు ముందుకు తీసుకెళ్ళండి సాధువులకి ఇవ్వండి సాధువులు అంటే బట్టలు కట్టుకున్న ప్రతి ఒక్కరు సాధువు అయిపోతాడా ఈ విధమైనటువంటి పరిశోధన ఇదంతా ఎందువల్ల కొన్ని గ్రహాల యొక్క కాంబినేషన్ వల్ల ఇలా ఇడియట్గా మారిపోతారు ఇడియాటిక్ సైకాలజీ వచ్చేస్తుంది వాళ్ళకి ఎంత చెప్పినా మార్పు రాదు కనీసం నేను చెప్పే దాంట్లో వన్ పర్సెంట్ వన్ పర్సెంట్ అయినా సరే ఒక్కళ్ళైనా మారినట్లయితే మన ఈ ప్రయత్నాలు ఈ అరుపులకి ఎనర్జీ వేస్ట్కి మనకి ఒక దారి దొరుకుతుంది గోగినేని బాబు గారు ఇతర జనవైద్య విజ్ఞాన వేదిక వాళ్ళు ఇతర మంచి గురువులు ఉన్నారు మంచి భక్తులు భక్తులుగా ఉన్నవాళ్ళు కూడా అటువంటి వాళ్ళు ఎవరో చెప్పలేదే మీ సెల్ఫిష్ కాజుల కోసం మీ సెల్ఫిష్ సానుభూతుల కోసం దయచేసి సమాజాన్ని పాడు చేయొద్దు ఇవన్నీ కూడా ఏ ఏ గ్రహాలు ఈ రకంగా చేతబడులు ఉన్నాయని ఇలాగని ఈ పన్నెండు రాశులు వారిని ఎలా భ్రమింపజేస్తాయో మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఒక్కొక్క రాశికి విడివిడిగా చూసుకుందాం సింహరాశి సింహరాశి వారికి అందరికీ కూడా లగ్నంలో కేతువు రాత్రిలో ఏమైనా దెయ్యాలకి కల్లోకి వస్తున్నాయండి పాపం సింహరాశి వాళ్ళకి నమ్మకండి అమ్మా అవి ఉత్తు మీ భ్రమలు దెయ్యాలు ఉంటాయి మీరు అన్యాయాలు చేస్తే లంచాలు తీసుకొని వాళ్ళు వల్ల చచ్చిపోతే దెయ్యాలు అవుతారమ్మా అన్యాయం కబ్జాలు చేశారా మీరు సింహరాశి వాళ్ళు చాలా మంచివాళ్ళు మీకు అసలు చేతికి ఎముకు ఉండదు మీరు మీరు రాసివాళ్ళు అంటే నాకు చాలా ఇష్టం ఇలా ఇచ్చేస్తారంతే ఎనీ మనీ ఎనీ మనీ పేదవాళ్ళకి ఇవ్వనటువంటి సింహరాశి వాళ్ళు ఇవ్వండి రా బాబు నేను చెప్పినందుకైనా సరే ప్లీజ్ దయచేసి మీరు మీకు పేరు ప్రతిష్టలు ఉన్నాయి సింహరాశి వాడు రోజు దానం చేయండి ఓ మంచి హ్యాబిట్ పెట్టుకోండి తర్వాత ఈ యొక్క సప్తమంలో ఉన్నటువంటి రాహుగ్రహం ఏదైతే ఉందో ఆ సప్తమంలో ఉన్నటువంటి రాహుగ్రహం భార్యాభర్తల మధ్య జీవిత భాగస్వాముల మధ్య ఫైటింగ్లే ఫైటింగ్లు వితండ వాదాలు చేస్తారు డిబేట్ మా తెల్లాకుల మనోహరం దింపుతాను మా లలిత కుమార్ వస్తాడు మా కరుణాకర్ సుగ్గన్ వస్తాడు నా చెల్లాయి సత్యభావం వస్తుంది మొత్తం మా గోగినేని బాబు నా గురువు వస్తాడు మా జన విజ్ఞాన వేదిక వాళ్ళందరూ వస్తారు చేతబళ్ళు చూద్దాం ఇక ఇరవై మంది మా వాడు హమరా ప్రసాద్ వస్తారు ఈ మూఢనమ్మకాల నుంచి బయటపడమని వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నారు ఎవరైనా వింటున్నారా కాబట్టి ఈ సింహరాశి వాళ్ళందరికీ కూడా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో టాప్ వ్యాపారాలు బట్టల వ్యాపారాలు తర్వాత ఈ యొక్క ఇనుము వ్యాపారం జోలికి వెళ్ళొద్దు సాఫ్ట్వేర్ జోలికి వెళ్ళొద్దు ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రికల్ వ్యాపారాలు జోలికి వెళ్ళొద్దు అసలు మిగతా వ్యాపారాలన్నీ చేసేయండి హాస్టల్ పెట్టేసేయండి హోటల్ పెట్టేయండి రెస్టారెంట్స్ పెట్టేయండి పంపులు రెస్టారెంట్లు లిక్విడ్స్ ఆల్ బిజినెసెస్ పెట్టేసేయండి టాప్ ఇల్లులు కొంటారు కొంటారు కొత్త కొత్త బిజినెస్లు చేస్తారు పెళ్ళిళ్ళు మాత్రం అవ్వవునైనా లైట్గా పెళ్ళిళ్ళు కుదురై ఉంటాయి కొంతమందికి అవుతే మళ్ళీ తిట్టుకోవద్దు అండ్ నెక్స్ట్ సంతానం కలుగుతుంది సింహరాశి వాళ్ళకి ప్రమోషన్స్ వచ్చేస్తాయి ఉద్యోగాల్లో మీకు ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ లేదు ఇన్ని ఉన్నాయా బాబు ఎన్ని చెప్తున్నాను మీకు ఎన్ని లాభాలు ఒక్క లాభం జరిగినా చాలు నాకేమి రావట్లేదండి ఉద్యోగం ఊడిపోతుందండి ఉద్యోగం రావట్లేదంటే చేయి చిన్నదైనా పెద్దైనా ఎందులో జానీ అవ్వాలి వివేకానందుడు పుస్తకాలు చదువు రంజన్ సర్కార్ పుస్తకాలు చదువు పరమహంస యోగానందుల వారి పుస్తకాలు చదువు రమణ మహర్షి పుస్తకాలు చదువు అంతేగాని కబడ బ్రహ్మల కబడ జ్యోతిష్కాలు కబడ మంత్రగాలు చేతబడి తీస్తాం చేతబడి అయిపోయింది నీకు నీ జీవితం అందుకే ఇలా అయిపోయింది నాశనమైపోయావు అని చెప్పేటటువంటి వాడు చుట్టూ తిరిగితే ఇంకా మునిగిపోతారు కాబట్టి పరిహారాలు చేసుకోండి చక్కగా ఆ పరిహారాల్లో మీకు ఏమిటది రాహు జపం చేయండి రాహు స్తోత్రాలు చదవండి రాహుకి కిలోం పావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి బగలాముకి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి అదేవిధంగా శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి గిలోం పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి ఆ తర్వాత రావి చెట్టుకి నమస్కారం చేయండి రావిచెట్టు మీ ఇళ్లలో పెంచండి ప్రదక్షిణాలు చేయండి మా ఇల్లు ఊడిపోద్దంటే మనిషి నువ్వే ఊడిపోతావు నువ్వే ఉండవు ఇంక నీ ఇల్లు నువ్వు కట్టిన ఇల్లే ఉంటుంది చిన్న చెట్టు తెచ్చుకొని కొండ తెచ్చుకొని ఎక్కడికో గుళ్ళ దగ్గరికి వెళ్తే మళ్ళీ అక్కడ మహాపండితులు ఎక్కువైపోతారు చుట్టూ తిరిగే భక్తి అవినా ఇన్నిసార్లు చేసేవా నాకు ఆ ఊర్లో బాబా అక్కడ నాకు చేతబడి తీసేశాడు ఇలాంటి బ్యాచ్లు సలహాలు ఇచ్చే బోగస్ కొడుకులు అందరూ పంతులు తరగదులుతారు కబడ కబడ పంతుళ్ళు కబడ మంత్రగాళ్ళి ముఖ్యంగా ఇటువంటి బేవర్సిన కొడుకులు అందరూ తగులుతారు కాబట్టి మీ ఇళ్లల్లో పెంచుకోండి పెంచుకొని చుట్టూ తిరగండి తిరిగితే మీకు ఎవ్వరి యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉండదు జగద్గురువుల యొక్క ఆశీర్వాదంలో ఉండండి వాళ్ళ చదివిన లిటరేచర్ చూసుకోండి యూట్యూబ్లో వాళ్ళ మాత్రమే వినండి బ్రహ్మాండంగా మీకు మంచిగా అవుతుంది అవ్వకపోతే నన్ను అడగండి శుభమస్తు